Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు. ఈ లైంగిక సమస్యలు రావడానికి గల కారణాలు ఏంటి, ముఖ్యంగా ఈ లైంగిక సమస్యలు ఎలా మనం క్యూర్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా చేసే మొదటి విషయం, ఏదైనా చిన్న ప్రాబ్లం లాగా ఎరక్షన్స్ కానివ్వండి, చిన్న మూమెంట్స్ ఏమైనా తగ్గగానే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీని వల్లనే వాళ్ళ సమస్య అనేది ఇంకోగా ఎక్కువగా అవుతుంది. చాలా మంది యూట్యూబ్లో వెతకగానే లైంగిక సమస్యల గురించి నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. కానీ అందులో మీకు అంటే ఆ వీడియోస్లలో వాటి యొక్క ఫలితం ఉండవచ్చు, బట్ కేవలం అందులో ఉన్న వీడియోస్ చిట్కాలు వాడడం వల్ల మాత్రం సమస్యలు క్యూర్ కావు, 100% క్యూర్ కావు. దానికి సంబంధించినటువంటి కొంత నాలెడ్జ్ అనేది, అంటే ఫిజికల్గా కాకుండా మెంటల్గా కూడా మనం దాని మీద కొంత అవగాహన కలిగి ఉండి కొంత పాజిటివ్ థింకింగ్ని కనుక మనము అలవాటు చేసుకున్నట్లయితే ఈ సమస్యల్ని మనం 60% మనమే క్యూర్ చేసుకోవచ్చు. రిమైనింగ్ 40% చిట్కాల ద్వారా కానీ మెడిసిన్ ద్వారా కానీ మనం క్యూర్ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ లైంగిక సమస్యలు అనేవి దేని వల్ల రావడం జరుగుతుంటుంది? ఎక్కువగా టెన్షన్ పడే వాళ్ళలో కానీ, ఆతృత ఎక్కువగా ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా ఎక్కువగా డ్రింకింగ్, స్మోకింగ్, లేదా చెడు హ్యాబిట్స్, బ్లూ ఫిల్మ్స్ లాంటి అధికంగా చూసే వాళ్ళలో కానివ్వండి, ఈ లైంగిక సమస్యని తరచుగా మేము చూస్తుంటాం. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే, ఒక చిన్న ప్రాబ్లం రాగానే దాన్ని వాళ్ళు భూతద్దాలు పెట్టి చూస్తారు. దీనివల్ల చిన్న సమస్య కూడా చాలా పెద్దగా కనబడుతుంది. దాని గురించి ఆలోచించి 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 మైండ్ మొత్తం ఖరాబ్ చేసుకొని ఇంకా ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు సివియర్గా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రతి సమస్యకు సొల్యూషన్ అనేది మనం స్టార్టింగ్లోనే ఎత్తుక్కోవచ్చు. దాన్ని ఎక్కువగా చేసి నలుగురు నాలుగు మాటలు చెప్పారని, నాలుగు వీడియోలలో నాలుగు రకాలుగా ఉన్నాయి కదా అని వాటినన్నింటినీ మనం కంపేర్ చేసుకుంటూ చాలా సమస్యల్ని ఇంకా కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాస్తవానికి లైంగిక సమస్యలు అనేవి దాదాపుగా 40 నుంచి 50 సంవత్సరాలు దాటితే కానీ రావు. ఈ లోపే వస్తున్నాయి అని అంటే అవి మీకు లైంగిక సమస్యలు కేవలం మీరు కావాలని తెచ్చుకున్న సమస్యలే తప్ప శరీరంలో వచ్చే మార్పుల వల్ల కానీ లేదా హార్మోన్స్ డెవలప్మెంట్ తగ్గిపోవడం వల్ల వచ్చే సమస్యలు అయితే కాదు. 20 సంవత్సరాలలో 20 సంవత్సరాల ఫోన్ చేసి అడుగుతారు, సార్ నాకు అంగం గట్టి పడతలేదు, నాకు వీర్యం త్వరగా పడిపోతుంది. దానికి వాళ్ళు చాలా రకాల రీజన్స్ చెప్తూ ఉంటారు. అంతేకాకుండా పక్కన వాళ్ళని కంపేర్ చేస్తారు, సార్ మా ఫ్రెండ్ ఇంతసేపు చేస్తాడు, మేము ఇంతసేపు చేయలేకపోతున్నాం, కారణం ఏంటి? ఇలా చాలా రకాల చాలా మంది సమస్యలతో బాధపడుతున్నారు. ముందు మీరు మానసికంగా చాలా ధైర్యంగా ఉండాలి. సమస్యలు చాలా చిన్నవి, అవి ఒక జలుబు, ఒక దగ్గు ఇలాంటి వాటితో ఈక్వల్. అది దాన్ని మనం ఎక్కువగా చేస్తుంటాం, ఎందుకంటే అది కొత్తగా వచ్చిన సమస్య మనకు. ఆ కొత్తగా వచ్చిన సమస్య కాబట్టి మనం భయపడుతూ ఉంటాం. ఈ భయం వల్ల హార్మోన్స్ లెవెల్స్ అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం, మెదడు సరిగా సహకరించకపోవడం. ఒకవేళ మీరు మ్యారేజ్ అయ్యి మీ భార్య దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే ఆలోచనతో, ఇదే నెగిటివ్ థాట్స్తో కనుక మీరు వెళ్ళినట్లయితే అక్కడ విఫలం అయిపోవడం, దాన్ని ఇంకా మళ్ళీ అయ్యో నేను విఫలం అయిపోయానే కాబట్టి నా భార్య నా గురించి ఏమనుకుంటుందో, మా చుట్టాలు ఏమనుకుంటారో, నేను ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియక అదో ఇబ్బంది, అదో బాధ, ఇలా మైండ్ తోటి ఆలోచించి ఆలోచించి చాలా మంది పిచ్చోళ్ళు అయిపోతున్నారు.
చాలా చాలా చిన్న విషయాలని చాలా పెద్దగా ఆలోచిస్తున్నారు. ఫస్ట్ అది తగ్గించుకోండి. మీకు ఎలాంటి గైడెన్స్ కావాలన్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా నేను తప్పకుండా అందిస్తాను. ఒకవేళ మా దగ్గరికి నేరుగా వచ్చిన వాళ్ళకి చక్కటి కౌన్సిలింగ్ కూడా నేను అందించడం జరుగుతుంది. ఫస్ట్ నా దగ్గరికి వచ్చిన ప్రతి పేషెంట్కి నేను చేసే ప్రతిదీ అది ఏంటంటే, ఫస్ట్ నీకు సమస్య ఎలా వచ్చింది, ఆ సమస్య ఏంటి, అది ఎంత మోతాదులో ఉందో తెలుసుకున్న తర్వాత అతనికి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ లోనే అతనికి 50 to 60% problem cure అయిపోతుంది. ఆ విధంగా అతనికి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అతనికి దానికి సంబంధించినటువంటి సలహాలు కానివ్వండి, లేదంటే చిట్కాలు కానివ్వండి, అవసరమైతే మెడిసిన్ కానివ్వండి అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి లైంగిక సమస్యల గురించి భయపడవలసిన అవసరం అయితే లేదు. జలుబు, దగ్గు, జ్వరం ఎలా అయితే వచ్చి తగ్గి మళ్ళీ వచ్చి తగ్గి వచ్చి తగ్గుతూ ఉంటాయో, లైంగిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మళ్ళీ క్యూర్ చేసుకోవచ్చు 100%, మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు, మళ్ళీ వచ్చినా మళ్ళీ క్యూర్ చేసుకోవచ్చు. భయపడాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంది యువత బాధపడుతున్నది ఇలాంటి సమస్యలతోటే. ఒక చిన్న సమస్యను వాళ్ళు చాలా పెద్దగా ఆలోచించి పెద్ద పెద్ద సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. దీనికి తోడు వయాగ్రాలు వాడడం, సువగ్రాలు వాడడం, హస్తప్రయోగాలు చేయడము, బ్లూ ఫిల్మ్స్కి అడిక్ట్ అయిపోవడము, ఇలా ఇంకా అనేక రకాల చెడు అలవాట్లు, దానికి తోడు డ్రింకింగ్ చేయడాలు, గుట్కాలు, సిగరెట్లు, తంబాకులు, ఇలాంటి ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవడాలు, ఇలాంటి వాటితోటి ఇంకా సమస్యల్ని అధికంగా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ దూరం చేసుకునేటువంటి ఈ అవకాశం అనేది ముందు మీ చేతిలోనే ఉంటుంది. మీ చేయి దాటి వస్తేనే డాక్టర్ల దగ్గరికి రావాలి. ఓకేనా? సో నేను ఈ వీడియో తీయడానికి గల ముఖ్య కారణం ఏంటి అని అంటే, చాలా మంది భయపడుతున్నారు. లైంగిక సమస్యలు అనగానే భయపడుతున్నారు. ఇంకేదో అయిపోయింది నా జీవితంలో, ఇక నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, ఇంకా నేను నా బతుకు వేస్ట్ అన్న ఫీలింగ్ లో కూడా చాలా మంది ఉన్నారు. అంత అవసరమే లేదు. దాన్ని 10% సమస్యగా మాత్రమే మీరు గుర్తుపెట్టుకోవాలి. రిమైనింగ్ మనం ఎన్నో రకాల అద్భుతమైనటువంటి సలహాల ద్వారా, ఎక్సర్సైజుల ద్వారా, సూచనల ద్వారా, మైండ్ సెట్ ద్వారా, కౌన్సిలింగ్స్ ద్వారా, అవసరమైతే చిట్కాల ద్వారా, మెడిసిన్స్ ద్వారా కూడా మనం దీన్ని ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. యువత, ముఖ్యంగా యువత 40 సంవత్సరాలు దాటేదాకా మీకు అసలు ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశమే లేదు. సమస్యలు వస్తున్నాయంటే మీలోనే ఏదో ప్రాబ్లం ఉంది, మీ ఆలోచనలోనే ప్రాబ్లం ఉంది, మీరు తీసుకునే, మీరు చేసే ఈ చెడు అలవాట్ల వల్లనే సమస్యలు వస్తున్నాయి తప్ప, అంటే ఈ సమస్యలు మీరు కొని తెచ్చుకున్నవే తప్ప వాటంతట అవి వచ్చిన సమస్యలు కావు. ఆ సమస్యలు కేవలం 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు దాటిన తర్వాత మోనోపాలి దశలో ఇవి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అది సర్వసాధారణం. ఓకేనా? కాబట్టి ఈ సమస్యల గురించి ముఖ్యంగా భయపడకండి. మీకు కౌన్సిలింగ్ కావాలన్నా, సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా అన్నీ కూడా నేను అందిస్తాను. తప్పకుండా పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీ సమస్యల్ని నాకు తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన సలహాలని, సూచనల్ని, అవసరమైతే మెడిసిన్స్ని కూడా అందించి మిమ్మల్ని మళ్ళీ 100కి 200% పర్ఫెక్ట్గా చేసే బాధ్యత మేము తీసుకుంటాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.